పాపట్ల నరహరన్న గారు కారు గుర్తుకే, పాపట్ల నరహరన్న కారు గుర్తుకే. జై కేసీఆర్.
గిర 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 రేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్క, గిర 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 రేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్క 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 పక్క. ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించను పై, పట్టిన జండిడువను పై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తారా బాయ్.
నమస్తే, నేను మీ Janam tv శంకర్. ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణం 2వ వార్డులో మనం ఉన్నాము. మనం వెళ్తున్న క్రమంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి 2వ వార్డులో కౌన్సిలర్గా బీఆర్ఎస్ పార్టీ నుండి పాపట్ల నరహరి గారు పోటీ చేస్తున్నారు. ఆయన బీఆర్ఎస్ పార్టీ టౌన్ అధ్యక్షుడిగా కూడా పనిచేస్తూ ఉన్నాడు. అనేక పోరాటాలలో ఆయన వామపక్ష విద్యార్థి యువజన దశ నుంచి వెళ్ళి వామపక్ష వాదిగా ఉంటూ ఇటు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి ప్రస్తుతానికి యాదగిరిగుట్ట పట్టణ సమస్యలపై అనేక రకాల అనేక రూపాలలో వివిధ రకాలుగా పోరాటం చేస్తున్నాడు. మరి ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా 2వ వార్డులో పోటీ చేస్తున్నాడు. ఇక్కడ గతంలో ఆయన కొన్ని పదవులను కూడా పోటీ చేసిండు, ప్రజా ఉద్యమాలలో ఉన్నాడు. ఒక్కసారి తనతో మాట్లాడి ప్రచార శైలి, కార్యక్రమాలు, గెలుపు ఓటములు, ఒకవైపు అధికార పార్టీ ఉంది, ఒకవైపు తను ఉన్నాడు. మరి ఏం జరుగుతుంది, బలాలు బలహీనతలు, ఎట్లా ప్రచారం ముందుకు పోతున్నాడు, ఎవరిని నమ్ముకున్నాడు అనేటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడదాం. అన్న నమస్కారం.
అన్న నమస్కారం అన్న.
ఓకే అన్న, అంటే మీరు గతంలో వామపక్ష ఉద్యమాల్లో కూడా పనిచేసిర్రు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ కూడా ప్రజల వైపే ఉంటున్నారు. ఏంటి అసలు మీరు వామపక్ష వాదిగా ఎట్లా ఉన్నారు?
నమస్కారం. నా పేరు పాపట్ల నరహరి. నేను గత 2001 నుండి 2014 వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నేను అనేక కార్యక్రమాలు నిర్వహించి ఆ పార్టీలో ఒక 14 సంవత్సరాలు నేను కొనసాగాను. దానితో పాటు నేను మండల సిపిఐ అసిస్టెంట్ సెక్రటరీగా, అంతకంటే ముందు యువజన అఖిల భారత యువజన సమాఖ్య జిల్లా అసిస్టెంట్ సెక్రటరీగా నేను పనిచేసినటువంటి అనుభవం నాకు ఉన్నది.
ఓకే, మీరు అంటే సిపిఐ వామపక్ష ఉద్యమాల నుండి డైరెక్ట్ మరి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వైపు ఎట్లా వచ్చారు?
మాకు ఇక్కడ మరి గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి మరి వారి చేసేటువంటి కార్యక్రమాలకు, వారు చేసేటువంటి ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం మరి ఆమె ఒక సర్పంచ్గా, ఒక ఎంపీపీగా వారి పోటీ చేసి గెలిచి ఆమె గత కేసీఆర్ గారు ఆమె అడుగుజాడలు నడుస్తున్నారు కాబట్టి వారికి సంబంధించినటువంటి వారు చేసే కార్యక్రమాలకు ఆకర్షితులై కేసీఆర్ గారి కోసం నేను పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు ఈ వార్డు పోటీ చేస్తున్న క్రమంలో దీంట్లో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరున్నారు, ఇంకా మిగతా ఏ ఏ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు?
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీగా నేనున్నాను, కాంగ్రెస్ నుంచి బూడిది మధు, తర్వాత బీజేపీ నుంచి బుగ్గ శ్రీకాంత్, ఇండిపెండెంట్గా మోత నరసింహ మంద అనేటువంటి ఒక నేమ్ ఉంది. మొత్తం 5 మెంబర్స్ మేము పోటీలో ఉన్నాం.
రైట్. అంటే ఇప్పుడు రాష్ట్రంలో కావచ్చు, మన ఆలేరులో కావచ్చు, అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు. మరి మీరు బీఆర్ఎస్ పార్టీ ఉన్నారు, ఎట్లా ఫేస్ చేస్తున్నారు?
ఇక్కడ గత కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇయ్యనటువంటి హామీలను కూడా జనాలకు ఇచ్చి మరి జనాల పక్షాన ఉండి జనాల కోసం రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, దానితో పాటు కళ్యాణ లక్ష్మి కావచ్చు, తర్వాత దళిత బంధు కావచ్చు, బీసీ బంధు కావచ్చు, మరి అదే చెరువులకు సంబంధించి మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మరి అడగకుండానే అన్ని ఇచ్చి మన తెలంగాణను సస్యశ్యామలంగా చేసిన కేసీఆర్ గారు మరి వాళ్ళ ప్రతినిత్యం కేసీఆర్ గారిని మరి జనం తలుసుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళ కొంతమంది ఉండడం వల్ల కొంచెం పార్టీకి డ్యామేజ్ జరగడం జరిగింది. హైదరాబాద్లో అన్ని సీట్లు వచ్చాయి, కానీ ఇక్కడికి వచ్చేసరికి కొన్ని ఏరియాలలో కొంత మైనస్ కావడం వల్ల మేము అధికారం నుంచి ఓడిపోయాం. మరి ఇవాళ 2 సంవత్సరాలు అయితే ఉంది మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సార్కి అధికారంలోకి వచ్చి మరి 420 హామీలు ఇచ్చింది. ఏ హామీ కూడా నేటి వరకు అమలు చేయలేదు, ఒక ఉచిత బస్సు తప్ప. మరి ఏదైతే మరి ఇచ్చినటువంటి హామీలను మరి వారు జనాలకు సంబంధించి మేము తీసుకెళ్ళి వారు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చలేదు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇక్కడ స్థానికంగా కూడా మరి ఎలాంటి ఉద్యోగాలు లేవు. మేము గతంలో మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, మా సునీత మేడం మహేందర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ యాదగిరిగుట్టకు సంబంధించి ఒక 1000 మందిని ఉద్యోగస్తులు మేము ఇక్కడ స్థానికంగా ఒక కాంట్రాక్ట్ ద్వారా మేము ఎక్కియడం జరిగింది. మరి వాళ్ళ బీఎల్ఏ గారు వచ్చిన తర్వాత వేరే వీళ్ళ నుంచి తీసుకొచ్చి ఇక్కడ స్థానికంలో కాకుండా బయట ఊళ్ళ నుంచి తీసుకొచ్చి ఇక్కడ మరి ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. మరి దాని మీద కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద కూడా మేము పోరాటం చేసి మరి ఉద్యమాల నుండి ఇవాళ ఏదైతే బీఎల్ఏకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నేటి వరకు నెరవేర్చలేదు కాబట్టి హామీలే మాకు ఇవాళ పోరాట పరిమితులు ఇస్తాయని, మాకు గెలుపు కోసం నాంది పలుకుతాయని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, మీరు ఈ రెండో వార్డులో అసలు ఓటర్లు ఎంతమంది ఉన్నారు, ప్రధాన సమస్యలు ఏమున్నాయి?
మాకు ఇక్కడ 12 ఏదైతే మనకు రెండో వార్డులో 1273 ఓట్లు ఉన్నాయి. దీంట్లో మహిళలు 673, మిగతా మంది జెంట్స్ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి గత ఏదైతే మరి కౌన్సిలర్గా పోటీ చేసిన వాళ్ళు కొంతకాలంగా వాళ్ళు ఇక్కడ కొన్ని సమస్యలను పట్టించుకోకపోవడం వల్ల అక్కడ సమస్యలు అన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ డ్రైనేజ్ సమస్య కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే అన్ని వార్డులలో రోడ్ల సమస్యలు కావచ్చు, దీనితో పాటు యువతకు సంబంధించి ఏదైతే గ్రంథాలయం లేదు, ఒక కమ్యూనిటీ హాల్ లేదు. మరి మేము గెలిచిన తర్వాత మరి అధికార పార్టీతో కొట్లాడైనా సరే ఇక్కడ జనాలకు సంబంధించినటువంటి రెండో వార్డులో ఉన్న సమస్యలన్నిటికీ పరిష్కారం కోసం మేము కృషి చేస్తాం. మరి ఇక్కడ స్థానికంగా మేము ఉండి అనునిత్యం ప్రజల కోసం పోరాడే వ్యక్తులు మేము. దీనితో పాటు ఇక్కడ ఒక అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా మేము వచ్చి జనాలకు సర్వీస్ చేసేటువంటి నేచర్ నాది.
ఓకే, అంటే ఈ ప్రధాన కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, పెన్షన్లు ఇచ్చినాం అంటున్నారు. అంటే మీరు ఏ ఏ ప్రచార అస్త్రాలతోటి మీరు పోతున్నారు వాళ్ళని ఎదుర్కోవడానికి?
ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అని అంటే వాస్తవానికి ఇందిరమ్మ ఇండ్లను మేము కూడా స్వాగతిస్తున్నాం, కానీ అన్ని వర్గాలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు. ఇప్పుడు ఈ యాదగిరిగుట్ట మండల పట్టణాన్ని విషయానికి వస్తే మొత్తం మీద ఒక 10 ఇళ్ళు కూడా ఇవ్వలేదు. ఈ 10 ఇళ్ళు ఇచ్చేసి మేము ఇచ్చినామని చేతులు దులుపుకుంటా ఉన్నారు. మరి ఇవాళ కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు మరి ఒక సామెత ఉంటుంది, ఏంది, హనుమానికి గుడి లేనటువంటి ఊరు లేదు, కేసీఆర్ పథకం లేనటువంటి ఇల్లు లేదనేటువంటి ఒక సామెత ఉంది. కేసీఆర్ గారు ప్రతి ఇంటికి ఏదో రకమైనటువంటి సర్వీస్ ఉంది, ఏదో రకమైన పథకం ఉంది. కాబట్టి కేసీఆర్ పథకాలే మమ్మల్ని గెలిపించడానికి అవకాశం ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, అంటే ఈ మూడో వార్డులో సంబంధించినటువంటి వివిధ రకాల కులాలు అంతర్ సంబంధించి ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకు మీరు ఏం ధీమా ఇస్తున్నారు? అంటే మీరు రెండో వార్డుకు సంబంధించినటువంటి పూర్తిగా అన్ని రకాల ప్రజలు, అన్ని రకాల కులాలు, మతాలు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మరి దీంట్లో మీరు వాళ్ళకి ఏం భరోసా ఇస్తున్నారు? మీరు గెలిస్తే వాళ్ళకు ఏం హామీ ఇస్తున్నారు? ఇక్కడ సమస్యలను పరిష్కరించడానికి ఏ రకాల సమస్యల మీద
మేము ఇవాళ గతంలో నేను ఏదైతే సర్పంచ్ అభ్యర్థిగా గతంలో నేను ఓడిపోయాను. దానితో పాటు మొన్న గతంలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి 2 సార్లు ఓడిపోయాను. ఈ 2 సార్లు ఓడిపోయాను కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా నా యొక్క సర్వీసును ఈ రెండో వార్డు ప్రజలు కోరుకుంటా ఉన్నారు. నరహరి అనేటువంటి వ్యక్తి ఉండడం వల్ల ఆయనకు అనుభవం ఉంది. ఆయనకు అన్ని రకాల ఏ ఆఫీస్కి పోయినా కూడా ఏ ఎమ్మెల్యేతో నేను కొట్లాడినా సరే ఈ యొక్క వార్డును డెవలప్మెంట్ చేస్తాడు. ఖచ్చితంగా నరహరిని గెలిపించుకుంటామని నా వెనకాల రెండో వార్డు ప్రజలు ఉన్నారు. అధికార పార్టీ కానీ ఏ పార్టీ అయినా సరే మెడలు వంచి నేను కౌన్సిలర్ గెలిచిన తర్వాత వార్డులో ఉన్న సమస్యలన్నిటికీ పరిష్కరిస్తూ మరి వర్గాలు అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని వర్గాలకు నేను ఒక ఆత్మీయ మిత్రునిగా, ఒక సేవకుడిగా, ఒక ఉద్యమకారునిగా, ఒక ప్రశ్నించే గొంతుగా వారికి అన్ని విధాలా నేను సర్వీస్ చేస్తానని తెలియజేస్తా ఉన్నాను.
మీ ప్రచారానికి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద నాయకులు ఎవరైనా వచ్చిర్రా, లేదా ఇంకెవరైనా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా?
ఈరోజు యాదగిరిగుట్ట చివరస్తలో 2వ వార్డు, 3వ వార్డు కలుపుకొని కార్నర్ మీటింగ్ పెట్టాము. ఈ కార్యక్రమానికి మాకు మాజీ శాసనసభ్యులు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు, వారితో పాటు మరి బూడిది భిక్షమయ్య గౌడ్ గారు మాజీ శాసనసభ్యులు, మరి రాష్ట్ర నాయకులు కల్లూరు రామచంద్రరెడ్డి గారు, వారితో పాటు ఏదైతే మనకు పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ఉన్నటువంటి పార్లమెంట్ అభ్యర్థి అండ్ ఇన్ఛార్జి మన క్యామ్ మల్లేష్ గారు ఈరోజు మీటింగ్లో పాల్గొనడం జరిగింది. అవసరం అనుకుంటే హరీష్ రావు గారు కూడా తీసుకురావడానికి మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. సరే, ఆయన టైం దొరకట్లేదు, దానికోసం కూడా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం.
ఓకే, అంటే ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీ టౌన్ అధ్యక్షుడిగా గుట్టలో ఎన్ని కౌన్సిలర్లు గెలవబోతున్నారు? పోయినసారి బీఆర్ఎస్ జెండా ఎగిరింది, మరి ఇప్పుడు బీఆర్ఎస్ జెండా ఎగురుతుందా ఏంటి అసలు?
మాకు ఇప్పుడు మేము 12 వార్డులలో మాకు 6వ వార్డు నుంచి మాకు కొంచెం క్యాండిడేట్ కొంచెం లేకపోవడం వల్ల మేము పోటీ చేయలేకపోయాం. దాంట్లో మొన్న జరిగినటువంటి ఏదైతే కొంచెం విడ్రా రోజు మాకు ఆవుల సాయి అని, ఆవుల సాయి మమత అని 10వ వార్డులో ఉండే అతనిని కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్ళి ఆయన ఇంతవరకు మాకు ఎక్కడ ఉన్నాడు ఏందనే సంగతి కూడా తెలియదు. బెదిరించి విడ్రా చేయించి ఆయనకు ఏదైతే డబ్బు ఆశ చూయించి వారిని వెళ్ళిపోయారు. మేము ఆ 2 సీట్లు పోతే మాకు 10 సీట్లు ఉన్నాయి. 10 సీట్లు 100% మేము బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని మేము కోరుతా ఉన్నాం.
చివరిగా ఈ రెండో వార్డు ప్రజలకు మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
రెండో వార్డు ప్రజలకు అందరికీ ఓటర్స్కు నా యొక్క పాదాభివందనం. ఈరోజు నేను ఒక దళితునిగా, ఒక సేవకుడిగా నేను ఇవాళ రెండు సార్లు ఓడిపోయి మీ ముందుకు వస్తూ ఉన్నాను. దయచేసి నాకు ఒకసారి అవకాశం ఇచ్చి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు కారు గుర్తుకు వేస్తే మీకు సేవకుడిగా పనిచేసి అర్ధరాత్రి ఏ ఆపద వచ్చినా కూడా ఒక ఫోన్ కాల్ తోటి నేను ముందుకొచ్చి మీ యొక్క సేవలు అందిస్తానని కోరుకుంటూ, నాది రేపు 11వ తారీఖు జరగబోయేటువంటి ఏదైతే మున్సిపల్ ఎన్నికల్లో నాకు కారు గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే ఈ వార్డుకు అభివృద్ధి కోసం కృషి చేస్తానని నమస్కారం.
ఇది పాపట్ల నరహరన్న 2వ వార్డు యాదగిరిగుట్ట మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రచార శైలి. ఇప్పుడు మనం యువతతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. యువత ఏమంటారో చూద్దాం.
పాపట్ల నరహరి గారు మంచికి చెడుకి అన్నిటికీ ముందట ఉంటాడు. ఎనీ టైం ఒక ఫోన్ కాల్ చేస్తే ముందట ఉంటాడు. అతన్నే గెలిపిస్తాము. పాపట్ల నరహరిని గెలిపించాలని చూస్తున్నాను.
రెండవ వార్డు అభ్యర్థిని పాపట్ల నరహరి అనే క్యాండిడేట్ మంచి అభ్యర్థి మేము కోరుకుంటున్నాము. మేము మా యువత పరంగా అన్ని ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము.
నేను రెండో వార్డుని పాపట్ల నారాయణని గెలిపించుకుంటున్నాం. మంచికి చెడుకు ఆపద అన్నా కానీ ఉరికొస్తాడు. ఏదైనా అర్ధరాత్రి అయినా ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తాడు. ఎందుకంటే ఇదివరకు కూడా అన్న 2 సార్లు ఇట్లా ఈ ఏరియాకు చేసిండు, కానీ అన్న కూడా ఓడిపోయిండు. మళ్ళీ రెండో వార్డుకు వచ్చిండు. ఈసారి కంపల్సరీ గెలుస్తారని కారు గుర్తు నమ్మకం ఉంది, ప్రజలందరి దగ్గర ఉంది.